దేశ ప్రధానమంత్రి నరేంద్రమోదీ జన్మదినం సందర్భంగా నీరాజనాలు వెల్లువెత్తుతున్నాయి. దేశాన్ని అగ్రస్థానంలో విశ్వగురువుగా నిలపాలని ఆకాంక్షిస్తున్న నరేంద్ర మోడీకి బీజేపీ పార్టీ పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో వారం రోజుల పాటు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే వికారాబాద్ జిల్లాలోని తాండూర్, పరిగి నియోజకవర్గంలో యువకులచే రక్తదాన శిబిరాలు, తాండూర్ పట్టణంలో ప్రధాన ఆలయాలలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా విద్యార్థులకు చిత్రలేఖనం, ఎస్సే రైటింగ్ వంటి కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్ మరియు వికారాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల ఇన్ఛార్జ్ బాలేశ్వర గుప్తా మాట్లాడుతూ, విశ్వగురువుగా పేరు ప్రఖ్యాతలు సాధించిన మన దేశ ప్రధానమంత్రి చేసిన సేవలు మరవలేనివని అన్నారు. దేశ పౌరుడు తలెత్తుకునే విధంగా ప్రపంచ దేశాలలో సైతం భారతీయుడి ప్రతిభను గుర్తించే విధంగా ఆహార్నిశలు కృషి చేసిన మహానుభావుడని కొనియాడారు. హిందువులకే కాక ముస్లింలకు కూడా అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి దేశ ఖ్యాతి కీర్తిని చాటి చెప్పిన వ్యక్తి అని కొనియాడారు. జిల్లాలో వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలను జన్మదినం సందర్భంగా నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పౌరులు పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం, జిల్లా ఉపాధ్యక్షులు సుదర్శన్ గౌడ్, రాష్ట్ర నాయకులు మనోహర్ రావు, జిల్లా ఉపాధ్యక్షులు సాయిరెడ్డి, జిల్లా సెక్రటరీ చుంటుపల్లి వెంకటేష్, సేవాపక్షం జిల్లా కో కన్వీనర్ సాయి చైతన్య, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు సాహు శ్రీలత, ఓబీసీ మోర్చా అధ్యక్షులు బొప్పి శ్రీహరి, మైనారిటీ మోర్చా అధ్యక్షులు Abbas, state consult member Bali Shivakumar, telephone adviser member Gajula Shanthakumar, పట్టణ ప్రధాన కార్యదర్శులు రాజు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సర్వకాల ఆనుకూల్యత సిద్ధ్యర్థం సర్వకార్యార్థం శ్రీ కాళికా దేవత.
घर घर मोदी, नरेंद्र Modi long live,
Long live, long live, long live, long live.
వెంకట్ జరుగురా.
పురస్కరించుకొని గౌరవ ఎన్నికల కన్వీనర్ అయినటువంటి బాలేశ్వర్ గుప్తన్న గారి ఆధ్వర్యంలో జిల్లా కమిటీ పిలుపు మేరకు ఇక్కడ షాద్మాల్ చౌరస్తాలోని శ్రీ అమ్మవారి కాళికాదేవి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రియతమ నేత నరేంద్ర మోదీ భారత ప్రధాని గారి పేరు మీద అర్చన చేయించి ఆ అమ్మవారి ఆశీస్సులు 100 ఏళ్ళు ఆయనకు ఉండాలని, తనకు 100 ఏళ్ల దీర్ఘాయుషు ఉండాలని అమ్మవారి దగ్గర ఆయన పేరు మీద అర్చన చేయించడం జరిగింది. అలాగే 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జిల్లాలో కూడా బ్లడ్ బ్యాంకు రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, పేద ప్రజలు వాళ్ళ వారికి ఈ పేద ప్రజలకు ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి ఈ యొక్క నిర్ణయం తీసుకున్న బాలేశ్వర్ గుప్తన్న గారికి, జిల్లా కమిటీ వారికి మరియు జిల్లా కమిటీ
ఇంతవరకు భారతదేశ ప్రధానిగా కోరాలని 140 కోట్ల ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. ఆనే హయాంలోనే మూడో స్థానంలో ఉన్నది, విశ్వగురువుగా మారుతుందని మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. ఆ అమ్మవారు ఆశీస్సులు భగవంతుని నరేంద్ర మోడీ గారి వెంబడి ఉంటాయి. 120 కోట్ల జనాల ఆశీస్సులు కూడా నరేంద్ర మోడీ గారికి ఉంటాయి. తప్పకుండా ఆయన 100 సంవత్సరాలు జీవిస్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మనం అగ్రస్థానంలో ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా శాఖకు ధన్యవాదాలు.
మాతాకి జై శ్రీరామ్. ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీజీ గారి జన్మదినం సందర్భంగా
సందర్భంగా దేశవ్యాప్తంగా
పక్షం రోజులు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని మా భారతీయ జనతా పార్టీ నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే జిల్లా పార్టీ ఆధ్వర్యంలో వికారాబాద్లో గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంకు, తర్వాత పరిగిలో ఒక బ్లడ్ బ్యాంకు ఈరోజు నడుస్తూ ఉన్నాయి, బ్లడ్ డొనేషన్ నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈడ అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రేపు ప్రతి పాఠశాలలో మనము స్వచ్ఛ భారత్ నిర్వహిస్తున్నాము, డ్రాయింగ్ కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నాము. ఈ విధంగా మనము 15 రోజులు కూడా రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ పోతాము. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి దేశాన్ని అగ్రస్థానంలో విశ్వగురువుగా నిలపాలని ఆకాంక్షిస్తూ వారి పేరు మీద ఈరోజు అమ్మవారికి అర్చన చేయించడం జరిగింది. మీరు చూసినారు, మేము ఎక్కువ విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. వారు వచ్చిన తర్వాత మన 500 సంవత్సరాల కల సాకారమైంది, అయోధ్య గుడి నిర్మాణమైంది. మన రాముణ్ణి మనం పూజించుకునే హక్కు మనకు కలిగింది. అదేవిధంగా ఒక హిందువులకే కాకుండా మైనార్టీ సోదరులకు, తల్లిదండ్రులకు, మహిళలకు అతి ముఖ్యమైన ట్రిపుల్ తలాక్ బిల్లును పెట్టి సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కే సాత్ అనే విధంగా వారు ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి అదే విధంగా కాకుండా ఇంతవరకు 70 ఏళ్ళు పాలించిన వాళ్ళందరూ కూడా ఏం చేసినారంటే ఎంతసేపు మనకు పాకిస్తాన్, బంగ్లాదేశ్ బూచిని చూపెట్టినారు, వాళ్ళతో కొట్లాడతామని చెప్పి. కాదు, మన స్థాయి అది కాదు. అగ్రరాజ్యమైన అమెరికాని మనం ఢీ కొట్టగలుగుతామని చెప్పి ఈరోజు సుంకాల పేరు మీద మనని ట్రంప్ ఇబ్బంది పెట్టినా మిత్ర దేశాలతో కలిసి వాటిని ఢీ కొట్టడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం ఇదంతా చూస్తూ ఉంటే అతి తొందరలో వారున్నప్పుడే ప్రధానిగా మనం విశ్వగురువుగా నియమించబడతాం. మన ఆధిపత్యం ప్రపంచం మొత్తం మీద చెలాయిస్తుంది. ఇంకొక అడుగు మనకు తెలుస్తా ఉన్నది. నిన్న మొన్న నేపాల్లో చూసినాం, మాకు మోడీ లాంటి ప్రధానమంత్రి కావాలి, హిందూ దేశంగా మళ్ళీ నేపాల్ని ప్రకటించాలి అని అంటా ఉన్నారు. కాబట్టి మనం ఈరోజు అఖండ భారత్ని కూడా వారి ఆధ్వర్యంలో చూస్తామని చెప్పేసి మేము కలలు కంటా ఉన్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన జిల్లా పార్టీకి ధన్యవాదాలు.
నేడు 17 సెప్టెంబర్ తెలంగాణ విముక్తి దినాన్ని కూడా ఈరోజు జెండా కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు భారతదేశం ఏదైతే ముందుకెళ్తుందో వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు జాతీయ స్థాయిలో కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, అన్ని కార్యక్రమాలను కూడా నిర్వహించుకోవడం అంటూ కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు జిల్లా పార్టీ తరఫున తాండూర్ కాళికాదేవి మందిర్లో వారికి 100 సంవత్సరాలు వాళ్ళు మంచిగా ఈ యొక్క దేశాన్ని పాలించాలని చెప్పేసి, వాళ్ళకి మంచి యోగం లభించాలని చెప్పేసి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేసుకోవడం అంటూ కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు పట్టణ శాఖ ఆధ్వర్యంలో హాస్పిటల్లో కూడా అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరిగింది. 17 సెప్టెంబర్ని దృష్టిలో ఉంచుకొని పార్టీ కార్యాలయం ముందు కూడా జెండా కార్యక్రమాన్ని, శివాజీ చౌక్లో కూడా జెండా కార్యక్రమాన్ని ఈరోజు తాండూరు పట్టణంలో అన్ని విధాల మోడీ గారికి అనుకూలంగా ప్రజలందరూ కూడా జై జైలు పలకాలనే ఉద్దేశం మీద ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాకపోతే ఈ యొక్క కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని 17 సెప్టెంబర్ నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వము అన్ని కార్యక్రమాలను కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ఆ తాండూరు అసెంబ్లీలో ఉన్న అన్ని మండలాలలో కూడా ఈ యొక్క అన్ని కార్యక్రమాలు నిర్వహించే విధంగా కార్యకర్తలకు దిశానిర్దేశం కూడా చేయడం అంటూ కూడా జరిగింది. ఏ అయితే పార్టీ కార్యక్రమాలు ఇచ్చిందో తాండూరు విభాగం నుండి అన్ని మండలాలలో అన్ని కార్యక్రమాలను చేసి సఫలీకృతం అవుతారని చెప్పేసి ఈ యొక్క జిల్లా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై భారత్.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.